గణేశాయ నమః. ప్రతి ఒక్కరూ కూడా జాతక దోషాలతో, ప్రతి ఒక్కరూ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు. అసలు ఈ జాతక దోషాలు అనేవి కర్మానుసారంగా వచ్చేవి ఉంటాయి. అలాగే మనం జన్మించిన సమయంలో గ్రహాలను అనుసరించి ఇప్పుడు ప్రస్తుతం మనకు నడుస్తున్న దశ అంతర్దశల ఆధారంగా కొన్ని వస్తూ ఉంటాయి. నవగ్రహాలైతే వారి వారి స్థితుల ప్రకారం వారి ధర్మాన్ని వారు నిర్వర్తించడం అనేది ఒక్కోసారి మనకు సమస్యలను తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇలాంటి గ్రహ బాధల నుండి ఉపశమనం కలగాలి అంటే ఏం చేయాలి అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మరి మనం మన జాతకంలో ఉండే గ్రహాల వల్ల వచ్చే దోషాలు పోవాలి అంటే ప్రతిరోజు కూడా ఈ నవగ్రహాలకు ఆరాధన అనేది చేయాలి. మరి ఈ ఆరాధన అనేది ఏ విధంగా చేయాలి? ఈ ఆరాధన అనేది చేయడం వలన గ్రహ బాధలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. పూర్తిగా తగ్గవా అండి అంటే తగ్గవు. ఎందుకంటే గ్రహాలు అనేవి తప్పకుండా వారి వారి ధర్మాన్ని వారు పాటించాల్సి ఉంటుంది. అందువల్ల మనకు గుణపంతో తగలాల్సిన చోట సూదితో తగిలి ఆ బాధ అనేది తగ్గుతుంది. ఆ విధంగా మనకు గ్రహాలు హెల్ప్ చేస్తాయన్నమాట. అందువల్ల పరిహారాలంటూ బోల్డ్ అంత ధనాన్ని వేస్ట్ చేసుకోకుండా ఇలాంటి దైవారాధన ధర్మకార్యాలు చేయండి. మీరు కావాలంటే అదే ధనాన్ని అవసరమైన స్థితిలో ఉన్న వాళ్ళకి వినియోగించండి. మీ కర్మ కాస్తైనా కరుగుతుంది. మాకు ఇదంతా ఎందుకండి, ఈ నవగ్రహ ఆరాధన అనేది ఎలా చేయాలో ముందు అది చెప్పండి అంటారా? చెప్తున్నాను, కాస్త ఆగండి. దీనికోసమైతే మనం ప్రతిరోజు కూడా గ్రహ కవచాలు అనేవి చదువుకోవాలి. ఇంట్లో దైవారాధన అనేది జరగాలి. ఇతరులకు అనగా పశుపక్షాదులకు, పేదలకు, అవసరమైన వారికి సాయం, సేవ, ధర్మం చేయాలి. ధర్మంగా నడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల దోషాల తీవ్రత అనేది తగ్గి మంచి ఫలితాలు లభిస్తాయి. నవగ్రహ కవచాలను రోజూ స్మరిస్తూ ఉన్నట్లయితే నెమ్మదిగా గ్రహాలు కాస్త శాంతిస్తాయి. ఈ నవగ్రహ కవచాలను చదవడం అనేది ఆదివారంతో స్టార్ట్ చేయాలి. గ్రహాలకు రాజు సూర్యభగవానుడు. వారం అనేది రవివారంతోనే స్టార్ట్ అవుతుంది. ఆయనే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే కదా. ఈ రోజున అనగా రవివారం సూర్య కవచాన్ని భక్తితో, శ్రద్ధతో, అలాగే ప్రతిరోజు కూడా ఆ రోజుకు సంబంధించిన దైవాన్ని భక్తి శ్రద్ధలతో ఒక్కొక్క పదాన్ని కూడా అర్థం చేసుకుంటూ చదువుకున్నామంటే వారు మనకు ఒక కవచంలాగా రక్షణగా ఉండి కాపాడుతారు. ఆదివారం నాడైతే సూర్యభగవానుణ్ణి, సోమవారం అయితే చంద్రకవచము, మంగళవారం నాడైతే కుజ కవచము, బుధవారం నాడైతే బుధగ్రహ కవచము, గురువారం నాడైతే బృహస్పతి కవచము, శుక్రవారం నాడైతే శుక్ర కవచము, శనివారం నాడైతే శనైశ్వర స్వామి వారి కవచము చదవాలి. రాహుకు అధిష్టాన దైవం దుర్గా అమ్మవారు. అందువల్ల శుక్రవారం నాడు శుక్ర కవచము మరియు రాహు కవచాన్ని రెండూ కూడా చదవాలి. ఇక కేతువుకు అధిష్టాన దైవం మహాగణపతి. అందువల్ల బుధవారం నాడు బుధగ్రహ కవచంతో పాటు కేతుగ్రహ కవచాన్ని కూడా చదువుకోవాలి. ఇప్పుడు మీకు ఏ గ్రహం అనుకూలంగా లేదని బాధపడుతూ ఉన్నారో ఆ రోజున ఆ గ్రహం యొక్క కవచాన్ని తొమ్మిది సార్లు పఠించండి. తప్పక రక్షణ అనేది లభిస్తుంది. ఏది చేయాలన్నా సరే భక్తి, శ్రద్ధ, విశ్వాసం అనేవి ఉండి తీరాలి. పశుపక్షాదులకు, పేదలకు ఎంతో కొంత సేవ చేయండి, కర్మను కరిగించుకోండి. తప్పకుండా మనం మరొక వీడియోలో ఈ నవగ్రహ కవచాలను నేర్చుకుందాము. ఇప్పుడైతే నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి చదివి నేర్చుకోండి, పిల్లలకు కూడా నేర్పించండి. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుందాము. విన్నారు కదా, మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణమస్తు. స్వస్తి.